హయగ్రీవుడు విష్ణుమూర్తి యొక్క ఒక అవతారం. ఆయనకు గుర్రం తల, మనిషి శరీరం ఉంటుంది. జ్ఞానానికి, విద్యకి, మేధస్సుకు అధిపతి. ముఖ్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, పండితులు ఆయన ఆరాధిస్తారు. ఎందుకు చేస్తారు? hayagreevapuja ప్రధానంగా జ్ఞానం, విద్య, స్మరణశక్తి, వాగ్మి కోసం చేస్తారు. పురాణాల ప్రకారం దేవతలకు జ్ఞానాన్ని తిరిగి అందించినవారు హయగ్రీవుడు.
హయగ్రీవయ నమః.
చదువులో మెరుగుదల కోసం, పరీక్షల్లో విజయానికి, వేద, శాస్త్ర, సాహిత్య అధ్యయనంలో ప్రావీణ్యం కోసం, అజ్ఞానం, మతిమరుపు తొలగించడానికి.
సర్వే జన సుఖినో భవంతు. హయగ్రీవయ నమః. సర్వే జన సుఖినో భవంతు.
ఉపయోగాలు: జ్ఞానవృద్ధి, చదివినది గుర్తుంచుకోవడానికి, లోతైన అవగాహనకు. వాక్పటిమ, మాటల్లో స్పష్టత, ధైర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి, మనసు ప్రశాంతంగా మారి ఏకాగ్రత పెరుగుతుంది. విద్యా విజయం, పరీక్షలు, ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు. మతిమరుపు తగ్గించింది.